సర్వీసులు మరియు క్రీడా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఖేలో ఇండియా బాలికల్లో ఒక కనిపిస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ రఘు గారు, అదేవిధంగా Indian red cross society సభ్యులుగా మేము, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరోసారి స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని రోజులుగా ఈ కార్యక్రమం కోసం చేస్తున్న మన ఆరాటం, మనం ఈ రోజు వివిధ జిల్లాల నుంచి దాదాపు 300 మందికి పైగా బాలబాలికలు.
All members, sit down, sit down. Okay, okay, good afternoon all. Okay, మన జగిత్యాల. Okay, okay, good afternoon all. Okay, మన జగిత్యాల.
జగిత్యాల జిల్లా కిక్ బాక్సింగ్ ఈ క్రీడలు అనేది జస్ట్ ఇప్పటికంటే కాకుండా భవిష్యత్తులో మీకు పెరిగి పెద్దవయ్యాక కూడా ఇవన్నీ ఆ డెవలప్.
ఇప్పుడు మనం ఈ kick boxing 25-26 Khelo India Asmita ప్రోగ్రాంను ప్రారంభించాల్సిందిగా జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మరియు ముఖ్యమంత్రి రఘు గారిని కోరుతున్నాం. Okay, thank you.
Start. Okay, okay, చాలు.
డాక్టర్ రవి గారికి, రామచంద్ర గారు, అదేవిధంగా మైపాల్ గారు మరియు వారి కోచ్ సెక్రటరీ అందరూ ఫెలిసిటేషన్. Thank you sir.
Certificate, ప్రతి సర్టిఫికేట్ మీకు వాల్యుబుల్ సర్టిఫికేట్. ఎందుకంటే మేము మా యొక్క బాడీ మెంబర్, మా జనరల్ సెక్రటరీ మైపాల్, ఇక్కడ మేము ఎంత అనేది అసలు ఒక మాకు యాంటీ అసోసియేషన్ ఉండి కూడా వాళ్ళతో పోట్లాడుతూ ఈ యొక్క కిక్ బాక్సింగ్ స్టేజ్లో నిలబెట్టడం అంటే మాకు చాలా గర్వంగా మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్లస్ అండ్ మన జగిత్యాల జిల్లాలో ప్రతి దాదాపుగా పార్టిసిపేషన్ చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే బయటకు పంపడానికి కొంచెము పేరెంట్స్ రావాలి, పోవాలి, చిన్న పిల్లలు పంపాలంటే కొంచెం ఇబ్బందికరంగా పడతారు. తక్కువ మంది, మనం ఇప్పుడు 10 మందిని సెలెక్ట్ చేసిన అందులో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే వస్తున్నారు. కాబట్టి నాకు మన వరంగల్ జరిగినప్పుడు తక్కువ మంది వచ్చినారు. కాబట్టి నాకు నా మనసులో ఏమనిపించింది అంటే, అస్మిత ఖేలో ఇండియా మన అందరికీ, మన జగిత్యాలలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న అందరికీ ఈ సర్టిఫికేట్ అందరికీ ఉపయోగపడాలి భవిష్యత్తులో అని చెప్పేసి నేను స్పెషల్గా.
అంటే రాష్ట్ర స్థాయి ఈవెంట్ జగిత్యాలలో కావడం, మరి భద్రాద్రి కొత్తగూడెం నుండి వచ్చారు క్రీడాకారులు, భువనగిరి లాంగ్ డిస్టెన్స్, మహబూబ్ నగర్, సూర్యాపేట్, సిరిసిల్ల, జగిత్యాల అంటే వివిధ జిల్లాల నుండి రాష్ట్ర స్థాయి కార్యక్రమం రావడం. ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం ఖేలో ఇండియా. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక మంచి ప్రణాళిక, ముఖ్యంగా యువత విద్యార్థులకు ఆత్మరక్షణ కోసం సెల్ఫ్ డిఫెన్స్, ఏంటి బెనిఫిట్ ఏంటి? Self defence. ఈ క్రీడల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అందులో సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఇంపార్టెంట్. దానికోసం కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం అస్మిత ఖేలో ఇండియా ఈ కార్యక్రమం ఈవెంట్. సో మరి మీ అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం మార్నింగ్ ఉదయం నుండే పోటీలు ప్రారంభం కావడం, మరి ముఖ్య అతిథిగా డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఇప్పుడే రావడం జరిగింది, ప్రారంభోత్సవం చేస్తున్నాం. క్లుప్తంగా.
Telangana Kick Boxing Association, Sports Authority of Telangana, అదేవిధంగా ఖేలో ఇండియా అస్మిత అనే పేరుతో ఉమెన్ లోపల క్రీడలను, వారి లోపల ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి మన భారతదేశ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఖేలో ఇండియాలో భాగంగా Asmita achieving sports milestone by inspiring women through action అని మరి ఈ ప్రోగ్రాం పెట్టి జగిత్యాలలో ఏర్పాటు చేసి ఇక్కడ ఎన్ని వసతులు కల్పించిన కిక్ బాక్సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు మిత్రులు మంచాల కృష్ణ గారికి, కరెక్ట్. ఈ కిక్ బాక్సింగ్ ముఖ్యంగా సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇటు అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిల కోసం ఏర్పాటు చేస్తూ రేపటి నాడు జరగబోయే లాస్ ఏంజల్స్లోని ఒలింపిక్స్లో మన యువత మంచి మెడల్స్ సాధించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ఖేలో ఇండియా ద్వారా కావచ్చు, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ద్వారా కావచ్చు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా జగిత్యాల్లో అండర్ 18 వరకు కూడా ఈరోజు ఇక్కడ కిక్ బాక్సింగ్ ఈవెంట్ ఏర్పాటు చేసింది. కొందరు పిల్లలు గెలవచ్చు, కొందరు ఓడిపోవచ్చు, but participation is very important. చాలా సంతోషం. ఎక్కడో ములుగు మహబూబాబాద్ నుంచి, మహబూబ్నగర్ నుంచి యాదాద్రి ఆదిలాబాద్ వరకు కూడా ఈరోజు పిల్లలు పాల్గొన్నారు. ఆ వచ్చిన పిల్లలని అందరినీ కూడా చాలా జాగ్రత్తగా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర అప్పచెప్పే బాధ్యతలు తీసుకున్న ఈ వేదిక పైన ఉన్న ఎంతో మంది శ్రమిస్తున్న మా యువ వారికి వివిధ హోదాల్లో ఉన్న వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 300 మంది పిల్లలు 33 జిల్లాల నుంచి ఈ జగిత్యాల ఉద్యమాల గడ్డ ఇక్కడ తీసుకురావడం, ఒక చైతన్యవంతమైన ప్రాంతంలో ఈ ఖేలో ఇండియాకు సంబంధించిన ఈ కిక్ బాక్సింగ్ ఈవెంట్ను ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొకసారి జగిత్యాల ప్రజల పక్షాన మీ అందరు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి మా తమ్ముళ్ళు మీడియా ద్వారా జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కావచ్చు, రాష్ట్ర స్థాయిలో వస్తే అందరు కూడా ఇన్స్పైర్ అయి ఈ చిన్నారులను చూసి వివిధ ప్రాంతాల్లో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకు ఒకవైపు ఆత్మరక్షణ కోసం, శారీరకంగా మానసికంగా దృఢపడడం కోసం ఈ కిక్ బాక్సింగ్ అందరు కూడా నేర్పిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ, ప్రభుత్వం కూడా దీనికి అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా మిత్రులు మంచాల కృష్ణ గారు ఇంత మంచి వారి సొంత ఫంక్షన్ హాల్ను 2 రోజుల కోసం ఇవ్వడం, మిగతా మిత్రుల సహకారంతో భోజనం అన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. మరొకసారి దీంట్లో పాల్గొన్న చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తీసుకొచ్చిన తల్లిదండ్రులకు, ఆర్గనైజర్లకు జగిత్యాల శాసనసభ్యునిగా స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.